Hi friends, welcome back to my channel Vantalu Muchhatlu. నేను మీ లక్ష్మి. ఇవాల్టి మన రెసిపీ హోటల్ స్టైల్లో దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల పొట్టు మినపప్పు తీసుకున్నాను, నాలుగు గ్లాసుల బియ్యం. వీటిని రెండు మూడు సార్లు చక్కగా వాటర్తో క్లీన్ చేసుకొని నీళ్లు పోసుకొని నాలుగు గంటలు నాననివ్వండి. నాలుగు గంటలు నానిన తర్వాత మిక్సీ వేసే ముందు ఒక కప్పు అటుకులు కూడా ఒక ఐదు నిమిషాలు నానపెట్టుకొని మిక్సీలో యాడ్ చేసుకుందాం. పట్ మినపప్పు నానిన తర్వాత కూడా ఒక రెండు మూడు సార్లు మళ్ళీ కడగాలండి. అప్పుడు మీకు మ్యాక్సిమం పొట్టు వచ్చేసేస్తుంది, మిగతాది అలా ఉండనివ్వండి. సో మిక్సీలో పొట్ మినపప్పు, అటుకులు, బియ్యము వేసి మిక్సీ చేశాను. ఈ పిండిని ఎనిమిది గంటలు నాననివ్వాలండి. నానిన తర్వాత మన దోశ బ్యాటర్ ఇలా ఉంటుంది. సో చక్కగా పిండి నాని ఇలా దోశ బ్యాటర్ ఉంటేనే మన దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం దోశలు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని తవా పెట్టుకొని తవా కొంచెం హీట్ అవ్వగానే మనం దోశ వేసుకుందాం. ఫస్ట్ అయితే ప్లెయిన్ దోశ వేసుకుందాం. చక్కగా అన్ని ఎడ్జెస్లోనూ ఆయిల్ వేసుకొని దోశ ఎర్రగా కాలిన తర్వాత ఇలా జాగ్రత్తగా ఒకవైపు నుంచి మడిచి ఇలా తీసుకుంటే మనకి చక్కగా మంచి crispy and tasty plain dosa ready అయిపోతుంది. ఇప్పుడు మనం కారం దోశ ప్రిపేర్ చేసుకుందామండి. మళ్ళీ తవా హీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ పెనం మీద పిండి వేసుకొని దోశ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కారం వేయండి. దీని మీద కారం స్ప్రెడ్ చేసుకొని కారం మీదుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో మళ్ళీ ఇది ఎర్రగా కాలిన తర్వాత ఈ దోశ కూడా తీసుకుందామండి. ఇప్పుడు ఉల్లి దోశ వేసుకుందాం. దోశ మీద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి ఆయిల్ వేసిన తర్వాత దోశ చక్కగా కాలిన తర్వాత ఈ దోశను కూడా తీసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా